వారి గ్రామం లోపల మనం జాతర చేసిన దానికి ఇది ఏడేళ్ల శివారు సంధి బీరప్ప దేవుడు. ఈ సత్యాన్ని ఈ అంకల్లో కూడా దేవుడు ఏడ లేకుండానంట. ఫస్ట్ ఈ ఫస్ట్ ఈ దేవుడు ప్రారంభం, ఈ దేవుడు ప్రారంభం నుంచి ఈ చుట్టూ నాలుగేళ్ల పెట్టు పబ్లిక్ కూడా బాగా వచ్చారు. జాతర కూడా ఐదు లేట్ నడిచింది. ఇవాళ సాడు కూడా వచ్చేసిపోయారు. ఇప్పటిదాకా కూడా మనకు దేవుడి సత్యంతోటి ధన్వార్ జాతర ఇప్పటికైతే హైలైట్గా నడుస్తుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.